SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురంజిల్లా కళ్యాణదుర్గం బ్రహ్మసముద్రం మండలం పరిధిలోని ముప్పులకుంట, పిల్లలపల్లి, నాగిరెడ్డిపల్లి గ్రామాల్లో టీడీపీ ఎన్నికల ప్రచార రోడ్ షోలో పాల్గొన్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబును డేరా బాబా అంటూ విమర్శించిన వైసీపీ నేత ఉమామహేశ్వర నాయుడు చేసిన విమర్శపై స్పందించిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. తనను డేరా బాబా అనేవాడే నిజమైన డేరా బాబా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఘాటుగా వ్యాఖ్యానిస్తూ, నీవు ఒక పార్టీలో డేరా వేసి అక్కడ ఎమ్మెల్యే సీటు రాకపోవడంతో మరొక పార్టీలో డేరా వేశావంటూ మండిపడ్డాడు. తెలుగుదేశం పార్టీకి నీవు మోసం చేశావు కాని నిన్ను పార్టీ మోసం చేయలేదని గుర్తు చేసుకోవాలన్నారు. నీ రాజకీయ స్వభావాల కోసం వైసీపీ పార్టీకి మారిన నీవు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నన్ను విమర్శించే స్థాయి నీకు లేదు అంటూ ఇలాంటి విమర్శలు నాపైన చేయడం నీకు తగదన్నారు. నీవు ప్రజలను తప్పుదోవ పట్టించడానికి నన్ను డేరా బాబా అంటూ దుష్ప్రచారం చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ప్రజల కష్టసుఖాలను తెలుసుకుని నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడాలనుకునే వారిపై విమర్శించడం తగదన్నారు. నియోజకవర్గం జీవనాడైన బీటీపీ ప్రాజెక్టు ద్వారా 114 చెరువులకు నీరందించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలనుకున్నాను. నీవు గత 5 ఏళ్లుగా సైకో జగన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలపాలని విమర్శించిన నీవు ఇప్పుడు అదే జగన్ రెడ్డి మోచేతి నీళ్లు తాగుతున్నావని ఘాటుగా విమర్శించారు.
వాడెవడో డేరా గురించి మాట్లాడాలంటే దాని గురించి ఒక 2 నిమిషాలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డేరా అంటే ఏ ఉద్దేశంతో అన్నారో, ఏం డేరా అంటే? డేరా అంటే రేకులు వేసుకొని ఒక ఆఫీస్ బాధ తయారు చేసుకుండేది డేరా అంటున్నాడు. అదే కదా, రైట్. అది డేరానే అనుకుందాం, డేరానే అనుకుందాం. ఏదైతే మనము రేకులేసి దానికి కావాల్సిన అన్ని సదుపాయాలు చేసుకొని, ఇప్పుడు నాకు రేకుల షెడ్ ఇల్లుగా నేను భావిస్తాను. ఒప్పుకుంటారు కదా? ఒప్పుకుంటారు కదా? ఎవడైతే అది రేకుల షెడ్డుగా అనుకొని దాన్ని డేరా అంటున్నాడో వాడు కూడా ఆ పక్క రేకుల షెడ్ వేసుకొని వాడు కూడా అక్కడే ఉంటున్నాడు. వాడు కూడా డేరాగాడే కదా? వాడు కూడా డేరాగాడే కదా? కరెక్ట్ కదా? వాడు కూడా డేరాగాడే. ఇప్పుడు డేరా అనే దానికి ఒక సంకల్పంతో మన ప్రాంతానికి వచ్చాం. మన కళ్యాణదుర్గ ప్రాంతానికి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన వెంటనే నాకు సౌకర్యార్థం రాత్రి రాత్రికి నేనేమి బిల్డింగులు కట్టలేను, రాత్రి రాత్రికి పోయి నేనేమి ఎవరింట్లో ఉండే కూడా అవకాశాలు తక్కువ ఉంటాయి, ప్రజలందరూ కూడా ఇబ్బంది ఉంటుంది. నేను ఒక చోటు పోతే మీరే చూస్తారు, నా ఇంటికి నా అక్కడ గునాదేసిన రోజు నుంచి నా ఇంటి గుణాదేశం రోజు నుంచి తండోపతండాలుగా జనాలు తరలి వస్తున్నారు. తండోపతండాలు అంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు. అది ఒక నివాసం ఉన్న ప్రాంతంలో ఇది సాధ్యమా? నేను నా డబ్బులు పెట్టి నేను ఒక షెడ్ వేసుకుంటే ఆ షెడ్డు ఉన్నట్టే నిన్న ఆఫీస్ నిర్మాణం కూడా ఇప్పుడు పూర్తయింది. ఇప్పుడు నా ఆఫీస్లో కూడా కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. వాడిది ఈ రోజుకైనా ఇప్పుడు 5 ఏళ్ళు అయింది. అదేదో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన డబ్బులు తినేసి కక్కేసి ఒక షెడ్డు మాదిరి కట్టుకున్నాడని అందరూ చెప్పుకుంటున్నారు తెలుగుదేశం నాయకులే. అలాంటి పని నేను ఎప్పుడూ చేయలే. తెలుగుదేశం డబ్బు కాదు కదా, తెలుగుదేశంతో నేను తెలుగుదేశం పార్టీకి మంచి చేసినా కానీ తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు హామ్ చేసినాను కాదు నేను నా జీవితంలో కూడా. ఇంత కూడా ఎవరు కూడా తెలుగుదేశం పార్టీకే కాదు, ఈవెన్ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా నేను ఎవరికి మోసం చేయలే, వాళ్ళకు కూడా ఎప్పుడు హామ్ చేయలేదు. ఏదేమైనా కూడా ధైర్యంగా ఎదుర్కొనే సత్తా మాకుంది, ఎదుర్కొంటాం. ఇప్పుడు కూడా ఎదుర్కోబోతున్నాం, ఎన్నికల్లో గెలవబోతున్నాం, 50,000 మెజార్టీతో గెలవబోతున్నాం.